నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరించాలి. ఆ ధర్మమే మనలను కాపాడుతుంది. ప్రపంచ మానవాళికి ఆదర్శం సనాతన ధర్మం ఒక్కటే. శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం గండి రోడ్డు దేవర చెరువు దగ్గర వెలిసిన మాతంగ మహాపీఠం పీఠాధిపతి శ్రీ మాతంగ మహానందగిరి స్వామి ఆహ్వానం మేరకు శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామి వారు శ్రీ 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 మాతంగ మహాపీఠాన్ని సందర్శించారు. స్వామివారి దర్శనానికి భక్తులు విరివిరిగా రావడం జరిగింది. స్వామివారు భక్తులను ఆశీర్వదిస్తూ వారి వారి సమస్యలకు పరిష్కారం తెలియజేశారు. ఆశ్రమ ప్రాంగణంలో స్వామివారు స్వహస్తాలతో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ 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 ఆదిత్య పరిశ్రమ స్వామివారు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ శ్రీ మాతంగ మహాపీఠం అద్భుతమైన పుణ్యక్షేత్రంగా మారిపోతుందని, భక్తులందరూ ఈ మహాపీఠాన్ని దర్శించి తరించాలని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరించాలని, ఆ ధర్మమే మనలను కాపాడుతుందని, ధర్మాన్ని ఆచరిస్తే ప్రపంచమంతా సస్యశ్యామలంగా అవుతుందని, అహింసకు ప్రాణం పోసేది సనాతన ధర్మమని, సనాతన ధర్మమే ప్రపంచ మానవాళికి ఆదర్శమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ మాతంగ మహాపీఠం పీఠాధిపతి శ్రీ మాతంగ మహానందగిరి స్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పురుషానహం అశ్వపూర్వం రథామత్యం హస్తినాదా ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మదేవీ కాంతోస్మితం హిరణ్యప్రాకారమార్ధం జ్వలింతం శ్రియం లోకదేవదుష్టముదారం తాం పద్మనీనం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం చంద్రమా అపో జ్యోతిరతో చంద్రం. ఓం జాతవేదసే సునవామ సోమామాయతీని దహతి వేదః శనః పరసతి దుర్గాణి విశ్వనావేవ సింధు దురితగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలింతం వైరోచనీయం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీజ్ఞం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
నవీన్.
ఓం వేదాహమేదం పురుషం ఆదిత్యవర్ణం తమసస్సు పారి సర్వాణి వర్ణాని రూపాణి కృతవం యదిస్తే శ్రీ మహాలక్ష్మి మహాదేవి మహా సరస్వతి స్వరూపిణి శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వాముల వారికి,
ప్రతిష్టలు అన్ని చేపిస్తాను, మనోళ్ళతో చేపిస్తాను.
మన దాంట్లో ఎవరు పెళ్ళిళ్ళైనా నువ్వే పోవాలా?
నేను 63 పెళ్ళిళ్ళు చేశాను.
చెప్పాలా వాళ్ళకి? వాళ్ళకి చెప్పాలా? వాళ్ళకి ఏం చెప్పాలా? నేను ఉన్నాను చేస్తాను, ఎవరిని పిలవద్దని చెప్పాలి.
లేదు స్వామి, ఒక కట్టుగా చేస్తాడు అవన్నీ. ఒక కట్టుగా చేసి ఒక ఈ అగ్రహారం, అగ్రహారం తయారు చేసేస్తాను. ఈ మండలాలకు ఫలానా రికార్డు. శివాభవన్ ప్రతిష్ట చేసి ఇక్కడికి వచ్చేసి ఇప్పుడు భూమి పూజ చేసి అక్కడికి వెళ్ళిపోతాం. రామచంద్ర రెడ్డి గారని
ఆశీర్వాదం.
ఇక్కడ స్వామి లోక కళ్యాణ
శాంతంగా ఉంది ప్లేస్, చాలా ఆహ్లాదకరంగా ఉంది.
స్వామి.
శ్రీశైలేశ దయాపాత్రం భక్త్యాదిగుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభం నాదయామున మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరాత్పరం.
ధాత్రి మాత.
యో నిత్యమచ్యుత పదంబుజ యుగ్మ రుక్మ.
ఇది ఇచ్చినారా?
ఇటు పోతాను, ఇటు పోతాను.
పండి
వెంకటేశ్వర కులగురు.
అటు పోవద్దు, అటు పోవద్దు.
వీళ్ళందరూ అప్పుడు ఎప్పుడో 3 ఏళ్ళ క్రితం.
భాస్కర, ఆ పుష్పగిరి
సరే, తీసుకునేద్దాం, ఇచ్చేసేసి.
పోరా రా, ఆ పుష్పగిరి పైన అదిగో అంటే గోడ కాడు ఆ ఫైల్ అని కింద వచ్చాడు పిల్లగాడు.
పుష్పగిరి వైభవానికి, పుష్పగిరి పర్వతానికి, పుష్పగిరి పీఠానికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామి వారికి, శ్రీ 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 మాతంగానంద గిరి స్వామి వారికి, శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి వారికి.
ఏమి చేస్తారు? ఒక ఆయన 1000 రూపాయలు
స్వాములంతా కూర్చోండి.
శ్రీ గురుభ్యో నమో నమః అని ఒకసారి సకగా గట్టిగా పలికిన కోటి జన్మాల పాపంబు కాలిపోదే. నర జన్మం వేరాదో ఈ దేహమున్నంతాలో దేవుని కనరా.
ఇది ఉదయం పూట అభిషేకము, సాయంత్రం పూట మాతంగిదేవి నవావరణ. అది దినాము, అది చేయకుండా ఎక్కడ నిద్రపోను. ఇది అనుష్ఠానం దినాము ఉండాల్సిందే. అది మన గురుగారి ఆజ్ఞ. తర్వాత అక్కడ 11 గంటలకు కూర్చుంటా. 11 గంటల నుంచి 1 గంట వరకు ఎవరికైనా భోజనం పెట్టి మళ్ళీ నేను భోజనం చేస్తాను ఇక్కడ ఉంటే. ఇది నా దినచర్య.
శుభం.
ఇది చాలా గొప్పగా అవ్వాలి. మీ భాగ్యం బాగుంది. అసలు అంత పెద్ద గురువుతోటి సన్యాసం స్వీకరించారంటే మన జాతిలోనే ఇది నెంబర్ 1.
నాకు మన ఎవరు అన్నారు గురువు.
ఇది సువర్ణాక్షరాలతో రాయొచ్చు. ఆ భాగ్యం నాకు దొరకలా. నేను ఎక్కడో వారకరి సాంప్రదాయంలో ఎక్కడో పోయి గాలికి వచ్చిన పొలం తీసుకున్నాను. నేను చాలా సంతోషపడ్డాను వారు మీకు దీక్ష ఇచ్చేటప్పుడు.
అబ్బా, అది చూసాను.
చూసాను, పేపర్లో చూసాను, టీవీలో చూసాను.
కర్ణాటక అంతా చాలా
కమలానంద భారతి స్వామి వారు ఒక ఇంటర్వ్యూలో మీ గురించి చెప్పారు. లక్కిరెడ్డిపల్లి దగ్గర స్వామి మతంగ పీఠం పెట్టారు అని చాలా గొప్ప చెప్పారు. ఆ లింక్ వారే పంపించారు నాకు స్వామివారు, కమలానంద భారతి స్వామి.
ఇది స్వామి, ఇక్కడ స్వామి, ఈ మన దశావతారాలు.
అవును.
ఇది అనుకో, మీ దగ్గరకు వచ్చినప్పుడు వచ్చినారు స్వామి, రెండోసారి వచ్చినారు. అప్పుడు
మనం కుంభమేళలో కలిసాం ఫస్ట్.
తర్వాత నేను మళ్ళా గోపాలానికి వచ్చిన, మళ్ళీ ఇక్కడికి మీ ప్రారంభోత్సవానికి మిమ్మల్ని రమ్మాలని చెప్పి మీ ఫోటోస్ ఎంతమంది అడిగినారు నన్ను, ఎందుకు స్వామి రాలేదు, ఎందుకు స్వామి రాలేదు.
నేను అప్పుడు కలకత్తాలో ఉన్నాను.
అదే చెప్పారు.
కలకత్తాలో నాది వేరే ప్రోగ్రామ్ డిసైడ్ అయింది.
అందుకనే మినిస్టర్ అప్పుడు మిమ్మల్ని చూడాలని ఆ రోజు మనందరూ మన సెంట్రల్ మినిస్టర్ మునియప్ప గారు, దామోదర్ గారు.
దామోదర్ హెల్త్ మినిస్టర్ తెలంగాణ.
ఇప్పుడు మొత్తము
స్వామివారు మాతంగానందగిరి మహాస్వామివారు ఇక్కడ పీఠాధిపతి. చాలా గొప్ప భవిష్యత్తులో అద్భుతమైన పుణ్యక్షేత్రంగా ఇది మారబోతుంది.
కొంచెం దగ్గర పెట్టు.
ప్రతి ఒక్కరు ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఈ క్షేత్రం యొక్క అభివృద్ధిలో ప్రతి ఒక్కరు భాగం పంచుకోవాలని అందరికీ ఆశీస్సులు తెలియపరుస్తూ శుభమస్తు.
జై సద్గురు మహారాజ్ కి.
అలాగే ఇక్కడికి సమీపంలో పుష్పగిరి మహాక్షేత్రం ఉన్నది. మన దక్షిణ భారతదేశానికి సాక్షాత్తు కాశీ వైభవ స్వరూపమైనటువంటిది. ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి గిరి ప్రదక్షిణని జయప్రదం చేయండి.
జై శ్రీరామ్.
స్వామి, స్వామి, ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం స్వామి.
స్వామి వారికి.
ఈ ప్రపంచ మానవాళి సక్రమంగా జీవనం సాగించాలంటే మీరు ఇచ్చేటువంటి సందేశం స్వామి.
ధర్మాన్ని పట్టుకోవాలి. ధర్మాన్ని పట్టుకున్న తర్వాత దాన్ని ఆచరించాలి. కత్తి పట్టుకుంటే ఎప్పుడే కానీ రాజ్యం రాదు. అది సెకండరీ. తప్పదనుకున్నప్పుడే కత్తి పట్టాలి. కానీ ప్రథమంగా ప్రతి ఒక్కరు పట్టుకోవాల్సిన ధర్మం, దాని యొక్క ఆచరణ, ఈ రెండే మనకు కావాల్సింది. మేము ధర్మం పట్టుకున్నాము, దీన్ని ఆచరిస్తున్నాము, ఇక్కడ వరకు వచ్చాము. స్వామివారి నేను ఏదో పట్టుకున్నాం కదా అని పక్కన పెడితే వచ్చేది కాదు కదా. ప్రతి ఒక్క యువకుడు ధర్మాన్ని పట్టుకోవాలా, నడవాలా, దాన్ని ఆచరించాలా, పాటించాలా. అప్పుడు ప్రపంచం అంతా సస్యశ్యామలం అయిపోతుంది. ఈ జగతిలో ప్రపంచంలో హింస ఆగాలంటే ఒక హిందూ ధర్మమే శరణ్యం. బౌద్ధం ఓడిపోయింది, జైనం ఓడిపోయింది, ఇస్లాం ఓడిపోయింది, క్రైస్తవం ఓడిపోయింది, సనాతన ధర్మం నిలబడింది ఎప్పటికీ. ఎందుకు నిలబడ్డదంటే అహింసలో దీనికి ఉన్న సూత్రానికి ప్రాణం పోసింది మనవాళ్లే, అంటే ఋషులు వేదకాలం నుంచి. మధ్యలో వచ్చిన కొన్ని పాషాండ మతాల వల్ల మన వాళ్ళు పక్కదారి పట్టారు. కానీ చాలా గొప్పది మన ధర్మం. ధర్మాన్ని పట్టుకోవాలా, ఆచరించాలా ప్రతి ఒక్కళ్ళు.
చిన్న పెద్ద ముసలి ముతుక, అందులో జాతి భేదం, ప్రాంత భేదం, కుల భేదం, వర్గ భేదం ఏమి లేకుండా ధర్మం అందరికీ సమానం. అలా నడిస్తే చాలు.
స్వామి, ఇప్పుడు ప్రజలు మూర్ఖంగా మతాలు కులాలు అనేటువంటి పట్టుకొని ఎంతో విభేదాలతో మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. దీని మీద మీరు ఇచ్చేటువంటి సందేశం స్వామి?
కులం అనేది ఒక అఫీషియల్ ఎజెండా, అది అంతవరకే పెట్టాలి, కడప లోపలనే. అది కడప దాటి సమాజంకి వస్తే దానికి విలువ ఉండదు, మనకు విలువ ఉండదు, ధర్మానికి విలువ ఉండదు. ఇక మతం అంటావా, అది మనిషి యొక్క భావం, మనిషి యొక్క మతి ఎటు పోతే అటు పోతుంది. దాని వెనకాల పరిగెడితే మనల్ని మనుషులు అనుకోరు, పిచ్చోళ్ళు అనుకుంటారు. మనకు ధర్మం ప్రధానం, కులము కాదు, మతము కాదు, ధర్మం.
ఓకే.
ధర్మం ప్రధానం. కులం పక్కన పెడదాం, మతం పక్కన పెడదాం, మనకు ధర్మం కావాలా. ఈ జగతికి ఏది అవసరమో అదే ధర్మం. పరమాత్మ అదే చెప్పాడు, ధర్మో రక్షతి రక్షిత. నన్ను పట్టుకో అని చెప్పాలా, ధర్మాన్ని పట్టుకోమన్నాడు. అది అందరికి కావాల్సిన.
మా పక్కరా మాకు.